Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerlu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నీవు నడుచునప్పుడు నీ అడుగు ఇరుకున పడదు. సామెతల గ్రంథం 4వ అధ్యాయము 12వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. ఒక తండ్రి తన కుమారుడితో కలిసి ఒక గ్రామానికి సమీపంగా ఉన్న దట్టమైన అటవీ ప్రాంతంలో నివసించేవాడు. ఒకసారి తండ్రి తన కుమారుని పిలిచి తాను రాసిన ఉత్తరాన్ని సమీపాన ఉన్న గ్రామంలోని పోస్టాఫీసులో ఇచ్చిరమ్మని కోరాడు. కానీ నాన్న, ఆ గ్రామానికి ఎలా వెళ్ళాలో నాకు దారి తెలియదే అన్నాడు కుమారుడు. అప్పుడు ఆ తండ్రి తన కుమారుడికి ఒక చిన్న కాలిబాటను చూపిస్తూ, ఆ దారిలో వెళ్తే సరి, నువ్వు అక్కడికి చేరుకుంటావు అన్నాడు. అప్పుడు కుర్రాడు, కానీ ఆ దారి నాకు కొంతవరకే కనిపిస్తోంది, ఆ తరువాత నేను ఎలా వెళ్ళాలి అని ప్రశ్నించాడు. అప్పుడు తండ్రి తన కుమారుడితో, దూరాన ఒక పెద్ద చెట్టు కనిపిస్తోందా? అక్కడికి వెళ్ళాక కొంచెం మలుపు తిరిగి నడుస్తూ వెళ్ళు. అలా చాలా దూరం వెళ్ళాక నీకు కొన్ని ఇళ్ళు కనిపిస్తాయి. నువ్వు ఆ ఇళ్ల దగ్గరికి వెళ్ళగానే నీకు పోస్టాఫీస్ కనిపిస్తుంది. అక్కడ ఈ ఉత్తరాన్ని ఇవ్వు అన్నాడు. నా దారి కొంతవరకే కనబడుతుంది, అది కూడా మసక మసకగా. ఆ పైనంత అంధకారమే. ఎలా ముందుకెళ్ళడం? అయినా నేను నడుస్తూనే ఉన్నా, నిదానంగా అడుగులో అడుగేసుకుంటూ. మసక చీకట్లు దాటిపోయాయి. ఇప్పుడంతా కటిక చీకటే, అంతా కఠోర నిశ్శబ్దం. దూరానెక్కడో కీచురాళ్ల శబ్దం. అయినా నేను నడుస్తూనే ఉన్నా, అనుమానంగా అడుగులు అడుగు వేసుకుంటూ. దారి ఇరుకుగా ఉంది. పోను పోను అది ఇంకా ఇరుకయ్యేట్టుంది. అయినా నడవాల్సిందే. పైన ఆగిపోతే ఎలా? అందుకే నేను నడుస్తూనే ఉన్నా, భయం భయంగా అడుగులు అడుగు వేసుకుంటూ. ఎవరివో అడుగుల చప్పుడు, ఎవరో నా చేయి పట్టుకున్న అనుభూతి, ఎవరిదో మెల్లని స్వరం. ఎవరో కాదు, నా ప్రభువే. ఇప్పుడు నేను ధీమాగా నడుస్తున్నా, ఆయన అడుగులో నా అడుగులేసుకుంటూ. నా దారి ఇరుకే, నా చుట్టూ గాఢాంధకారమే. కానీ నా ప్రభు నాతో ఉన్నాడు. నా దారంతా ఆయనకు సుపరిచితమే. అందుకే నేను భయం లేకుండా నడుస్తున్నా, ఆయన అడుగుల్లో నా అడుగులేసుకుంటూ. నీ జీవన పయనంలో నువ్వు నడిచేటప్పుడు నీ ముందున్న దారి నీకు పూర్తిగా కనిపించదు, అది కొంతవరకే కనిపిస్తుంది. నువ్వు ఒక్కో అడుగు వేసే కొద్దీ ఆ దారి నీకు కొద్ది కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. దేవుడు నీ దారిని ఒక్క అడుగు మాత్రమే నీకు చూపిస్తాడు. నువ్వు విశ్వాసంతో అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిందే.
ఆయనకు నీ దారంతా పూర్తిగా తెలుసు. నీ దారిలో ఎక్కడ ఏ మలుపుందో, ఎక్కడ ఎత్తు పల్లాలున్నాయో, ఎక్కడ కరుకురాళ్లున్నాయో, ఎక్కడ రాకాసి ముళ్ళున్నాయో ఆయనకు బాగా తెలుసు. నీ జీవన పయనంలో నీ అవసరాలేంటో కూడా ఆయనకు తెలుసు. ప్రేమమయుడైన ఒక తండ్రిలాగా ఆయన నీ అవసరాలన్నీ తీరుస్తాడు. అవసరాలకు కోరికలకు తేడా ఉంది. ఆయన నీ అవసరాలు మాత్రమే తీరుస్తాడు, నీ కోరికలు కాదు. నీ మార్గంలో ఎన్నో మలుపులుంటాయి. ఆ మలుపులన్నీ నీకు విశ్వాసాన్ని నేర్పిస్తాయి, క్రమశిక్షణ నేర్పిస్తాయి, ఓర్పును నేర్పిస్తాయి. ఆయనపై ఆధారపడుతూ ఒక్కొక్క అడుగు ముందుకు వేయడాన్ని నేర్పిస్తాయి. మన కనుదృష్టి పరిమితమైనది కాబట్టి నిరంతరం మనం ఆయన నడిపింపును కోరుతూ ఆయనపై ఆధారపడాలి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.